గుడికి వెళ్తున్నాం, హిందువుల్ని అబ్జర్వ్ చేస్తే చాలా పెద్ద కామెడీ ఇన్సిడెంట్స్ కనిపిస్తాయి మిత్రులారా. నిత్య జీవితంలో ప్రతి అడుగడుగున గుడికి వెళ్ళావు, వినాయకుడి ముందు నిలబడ్డావు, వినాయకుడిని స్తుతించడానికి ఒక్క శ్లోకం కూడా రాకపోతే, నేర్చుకోకపోతే ఏ హిందువురా? నేను ఎవ్రీ వీక్ నేను తిరుమల వెళ్తానండి, ఎల్వన్లో వెళ్తానండి. నా పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు అండి, బాపిరాజు గారు తెలుసు. ఆయన ఆధ్వర్యంలో నేను ఒక వందల సార్లునే వెళ్ళా. వంద సార్లు వెళ్ళటం కాదు, వెంకటేశ్వర స్వామిది ఏం ప్రార్థించావు? ఒక్క శ్లోకం వచ్చా? శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం వచ్చా? లేకపోతే హిందూ ఎలా అవుతావు? శివరాత్రి చేసుకుంటున్నావు, శివుడి మీద ఒక్క శ్లోకం వచ్చా? శ్రీరామనవమి జరుపుకుంటున్నావు, ఒక్క శ్లోకం వచ్చా? ఏమీ రాకుండా హిందువేమిట్రా, ఎలా అవుతావు రా నాన్న? గుడికి వెళ్తామనేది ఒక యాక్టివిటీ లాగా వెళ్తున్నారు తప్ప భక్తితో ఎంతమంది వెళ్తున్నారు? ఒక్కసారి చేతులు ఎత్తండి, ఒక్కసారి మనస్సులో చేతులు చేతులు ఎత్తండి. గుడికి వెళ్ళే చాలా నేను నేను స్ట్రైట్ గా ప్రశ్నిస్తున్నాను, గుడికి వెళ్ళే వాళ్ళు పర్యాటకులా భక్తులా? పెద్ద ప్రశ్న ఇది. నేను లాస్ట్ ఇయర్ సమ్మర్ వచ్చేసరికి మేము మున్నార్ వెళ్ళామండి, కేరళ. అంత క్రితం మేము డార్జిలింగ్ వెళ్ళామండి మా ఫ్యామిలీతో. ఈ సంవత్సరం తిరుమల ప్లాన్ చేస్తున్నాం, లైక్ that. ఈ సంవత్సరం తిరుమల ప్లాన్ చేస్తున్నట్ట. మనకి చాలా పెద్ద సందేహం, చాలా పెద్ద సందేహాస్పదమైన ప్రశ్నకి Bhagavad Gita Bhagavad Gita ఆన్సర్ చెప్తుంది మిత్రులారా. తిరుపతి వెళ్లేవాళ్ళు, తిరుమల వెళ్లేవాళ్ళు, స్వామిని దర్శించేవాడు పర్యాటకుడా, టైంపాస్ కోసం వెళ్తున్నాడా, మనశ్శాంతి కోసం వెళ్తున్నాడా, అసలు దేనికోసం వెళ్ళాలి? నీకోసమే వాడు వెయిట్ చేయట్లేదు. నీ చెత్తా చెదారం కోరికలు తీర్చడం కోసం నిలబడలేదు అక్కడ పరమాత్మ. నిలబడ్డవాడు ఎవడో తెలుసా? పరమాత్మ. నువ్వు ఫ్లైట్లో కూర్చుని వెళ్తున్నావు, నీ ఊహ తెలిసినప్పటి నుంచి నిలబడే ఉన్నాడు ఆయన. గుడికి వెళ్ళావు, హుండీలో పాతిక లక్షల రూపాయలు వేశావు. వేసినప్పుడు ఆత్మ లోపల ఆత్మారాముడు అరుస్తున్నాడు, ఎరా వేల కోట్లు వేసేసావే, పాతిక లక్షలు వేస్తావురా పిసినారి వెధవా అన్నాడు లోపల నుంచి. ఆ స్ట్రెస్ భరించలేక ఇంకో కోటి రూపాయలు వేశాడు. కోటి వేశాడు ఈసారి. ఎంత వేసావు లాస్ట్ ఇయర్? ఎనిమిది వేల కోట్ల. ఎంత వేసావు? కోటే అంటున్నాడు లోపల నుంచి. ఇంకో పది వేసాడు. ఇంకా చాలా లోపల నుంచి అరవకు అరవకు అని ఆ పది కోట్లతో సరిపెట్టి యువతల మళ్ళీ ఆ చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేస్తూ, ఇప్పుడు అందులో వేసిన పాతిక కోట్లు నావే, కొంచెం మన ఇద్దరం, నీకు ఇంకేమైనా కావాలంటే నాకు రాత్రి కల్లో కనిపించు, ఇంకా వేస్తా. ఆ పాతిక వేసింది నేనే, నన్ను కంట కనిపెట్టు, మన పెద్ద బిజినెస్, నా కలిసి కలిసి వచ్చేట్టు చేస్తే ఇంకొంచెం వేస్తా, ఇంకొంచెం వేస్తా. స్వామి బిజినెస్సా?
హుండీలో వేసే డబ్బు స్వామి తినేది. ఎంత అమాయకుడివిరా. స్వామి ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఏమైనా సతమతం అవుతున్నాడా? నేను సరిగ్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు హుండీలో పాతి కోట్లు వేశావు, thank you so much, మన ఇద్దరిదే ఒకటే క్యాస్ట్ ఒకటే క్యాష్, ఈ ఫీలింగ్తో నిలబడ్డాడా? అసలు పరమాత్మ అంటే ఎవడు? ఇచ్చేవాడు, తీసుకునేవాడు కాదు. తీసుకునేవాడు జీవుడు, ఇచ్చేవాడు దేవుడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. గీతలో ఒక అత్యద్భుతమైన శ్లోకం, మైండ్ బ్లోయింగ్ శ్లోకం ఒకటి చెప్తాడు. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతిం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతిం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. అంటే అర్థమేమిటో తెలుసా మిత్రులారా? ఎవని పాప పుణ్యములను పరమాత్మ స్వీకరింపడు. నీ అజ్ఞానం వల్ల నువ్వు చేసిన పాపాన్ని కడుక్కోవాలి అంటే దేవుడికి ఎంతో కొంత ముట్ట చెబితే ఆ పాపం పరిహారం అవుతుంది అని అనుకోవడం నీ అమాయకత్వం. నీ పాపం నీ అకౌంటే, నీ పుణ్యం నీ అకౌంటే, రెండిటినీ అనుభవించి తీరవలసిందే. ఇంత స్పష్టంగా చెప్పాడు. ఇంకో మతం ఏమని చెప్తోంది? ఎన్ని వెధవ పనులైనా చేసి సాయంత్రం అక్కడికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని కన్ఫెస్ పేరుతో నేను చాలా సారీ అండి, I'm very sorry అంటే it's all right, వాటికి నేను క్షమించేశాను, రేపటి నుంచి ఫ్రెష్ అకౌంట్ స్టార్ట్ చేసేయి అని ఆశీర్వదించేవాడు అక్కడ ఉంటాడట. ఉంటాడు అట్లా ఉంటే నీ సైకాలజీ ఏమవుతుంది? నువ్వు వెధవ పని చేస్తే, తప్పు చేస్తే ఒకడు రక్షించేవాడు ఉన్నాడు అంటే మానవ ఆలోచన ప్రవృత్తి ఎలా ఉంటుంది? పాపాన్ని క్షమించదు, పాపాన్ని సహించదు సనాతన ధర్మం. తప్పు చేయొద్దు నాన్న. ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు అంటే పిల్లల ప్రవర్తన ఒక రకంగా ఉంటుంది. బయట పోలీసు వ్యవస్థ ఉంది అంటే బయట వెళ్ళి బయట సంచరించే జనాల మనఃప్రవృత్తి, ఆలోచన ప్రవృత్తి ఒక రకంగా ఉంటుంది. మళ్ళీ జన్మన్నది ఆ అత పూర్వం జన్మలో నువ్వు ఏం చేస్తున్నావో దాని తాలూకు ఫలితాన్ని అనుభవించడానికే జన్మెత్తుతున్నావు అనేది స్పష్టంగా ఒక పాఠం ఏదైనా చెప్పగలిగితే, చెప్తే అది నువ్వు అర్థం చేసుకుంటే ఆ జన్మంతా సుఖంగా ప్రశాంతంగా ఉంటుంది. The Bhagavad Gita. ఎంత అవేర్నెస్ అది. మరి తప్పే చేయటప్పుడు నువ్వు కరెక్ట్గా ఉద్యోగం చేస్తేనే శాలరీ వస్తుందంటే కరెక్ట్గా ఉద్యోగం చేయటంలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని? మరి ఇక్కడేమిటి పాపం చేసేసి దాన్ని కడిగేసుకోవడానికి ప్రయత్నం చేయడం ఏంటి? అలా ఉంటుందా? గంగలో మునిగితే పాపాలన్నీ పోవడం ఉంటుందా? ఎవని పాప పుణ్యములను పరమాత్మ స్వీకరింపడు, అండర్లైన్. ఇవన్నీ మానవ జీవన ప్రవృత్తిని నిర్దేశించడానికి, పర్ఫెక్ట్గా మనిషిని నిలబెట్టడానికి. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్ ఆత్మైవహ్యాత్మనో బంధు ఆత్మ ఇవ రిపురాత్మన. కరెక్ట్గా ఆలోచించునా అన్న, కరెక్ట్గా పనిచేయనా అన్న, సృజనాత్మకంగా పనిచేయనా అన్న, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయనా అన్న, ఒళ్ళు దాచుకుని పనిచేయొద్దు నాన్న, నిజాయితీగా పనిచేయనా అన్న, జీవితంలో ఎవడు నీకు ఎదురైనా వాడికి వాడు నిన్ను గుర్తు పెట్టుకునే విధంగా ప్రవర్తించునా అన్న, ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా పనిచేయనా అన్న, ఏ పని చేసినా స్వార్థం మాని పని చేయనా అన్న, ఏ పని చేసినా సృజనాత్మకంగా పనిచేయి కానీ మెకానికల్గా పనిచేయొద్దు నాన్న, ఏ పని చేసినా చేసిన కాలంలో కాక తదనంతర కాలంలో కూడా ప్రజలు నిన్ను గుర్తుపెట్టుకునేట్టుగా పనిచేయనా అన్న, ఏ పని చేసినా లోకహితం కోసం పనిచేయి తప్ప నీ కోసం మాత్రమే పని చేయకున్నా అన్నా, ఏ పని చేసినా ధర్మబద్ధంగా పనిచేయనా అన్నా. ఇది Bhagavad Gita సారాంశం. ఏంటి నువ్వు చంపకపోతే వీళ్ళందరూ వీళ్ళందరూ చచ్చిపోరా అని అడిగాడు కృష్ణుడు. ఏంటి నేను చంపుతున్నా నేను చంపుతున్నా అంటున్నావేమిటి? నీ క్వశ్చన్కి ఒకే ఆన్సర్ చెప్తాను, జాగ్రత్తగా విను అర్జున. యుద్ధం జరుగుతోంది, యుద్ధం జరుగుతోంది ధర్మానికి అధర్మానికి మధ్య తప్ప వ్యక్తుల మధ్య కాదు. డ్యూటీ చేయడానికి ఎవరైతే ఆ సీట్లో కూర్చున్నాడో వాడు బాంధవ్యాల గురించి ఆలోచించకూడదు. సైనికుడు డ్రెస్సులో నువ్వు యుద్ధరంగంలోకి వచ్చి తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, సోదరులు, మనవళ్ళు, మిత్రులు, సన్నిహితులు, హితైషులు, శ్రేయోభిలాషులు, ఆచార్యులు ఇట్లా మాట్లాడతావేమిటి? యుద్ధరంగంలోకి వచ్చిన తర్వాత రెండే డిజిగ్నేషన్స్, అవతల వాళ్ళు యువతల వాళ్ళకి, యువతల వాళ్ళు అవతల వాళ్ళకి ప్రత్యర్థులు, అందరి డిజిగ్నేషన్ ఒకటే, సైనికులు. ఇది కదా నువ్వు మాట్లాడాల్సింది. అశోచ్యా నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః. నీ డ్యూటీ జాగ్రత్తగా చెయ్యి ఓ క్షత్రియుడా, నీ డ్యూటీ జాగ్రత్తగా చెయ్యి. అంటే దాని అర్థం ఏమిటి? డ్యూటీలో ఉండే బ్యూటీ ఏమిటో శ్రీకృష్ణ పరమాత్మ ఐదు వందల డెబ్బై నాలుగు షాంపూ ప్యాకెట్లు ఓపెన్ చేసి, పద్దెనిమిది అధ్యాయాల పేరుతో పద్దెనిమిది షాంపూ ప్యాకెట్లు ఓపెన్ చేసి అర్జునుడికి పోసిన తలంటి పేరే Bhagavad Gita.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. ఆకర్షణీయముగా అనుష్ఠింపబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి స్వధర్మాచరణమున మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది. తిరుమల ఆ మధ్యన వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాన్ని విజయవాడలో అత్యంత ఘనంగా ఏర్పాటు చేసిన వేదిక మీద ఉపన్యాసకుడిగా నన్ను కూడా పిలిచినప్పుడు అన్ని వేల మంది జనాల సమక్షంలో చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటి నివేదన చేశా. దాన్ని మళ్ళీ ఒకటి గుర్తుసారి మరి మరొకసారి గుర్తు చేయాలనుకుంటున్నారు రఘురామకృష్ణరాజు గారి సమక్షంలో. అలిపిరి సంఘటనలో ప్రాణభిక్ష పెట్టిన వెంకటేశ్వర స్వామికి తిరిగి ఏమి ఇవ్వగలమో తెలుసా? దేవుడికి ఏమి ఇవ్వగలమండి? దేవుడికి ఏమైనా తిరిగి ఇవ్వగలమా? ఏమైనా కిరీటం చేయిస్తామా? ఈ కిరీటం పెట్టుకుంటేనే ఆయన అందంగా ఉంటాడా? పరమాత్ముడు భక్త సులభుడు కదా, పరమాత్ముడు ఇచ్చేవాడు కానీ తీసుకునేవాడు కాదు కదా. అది నీ ముచ్చట. నువ్వు ఆయనకి డబ్బు ఇచ్చినా, వెండి కిరీటాలు ఇచ్చినా, బంగారు కిరీటాలు ఇచ్చినా, రత్న ఖచ్చిత సింహాసనాలు ఇచ్చినా నీ ముచ్చట. ఇవి ఏవి దేవుణ్ణి సంతోషపరచవు. Be clarity, be have a clarity. వారికి కావాల్సింది ఏమిటో తెలుసా? భక్తి. ఏం భక్తి? అనన్య భక్తి. అనన్య భక్తి అంటే ఏమిటి? పరమాత్మ, నువ్వు నన్ను సన్మార్గంలో నడిపించడానికి నాకు ఒక ఉపదేశం చేశావు, దాని పేరే Bhagavad Gita టెక్స్ట్ బుక్, అది నాకు ఇచ్చావు. అది చదువుతున్నప్పుడు నేను చాలా స్ఫూర్తి పొంది ఒక శ్లోకం అయితే పర్టికులర్గా దాన్ని ఆచరిస్తున్నప్పుడు, తద్వారా ప్రజలకు నేను సేవ అందిస్తున్నప్పుడు నేను పొందుతున్న అమేయమైన ఆనందానికి thanks చెప్పడానికి నీ దగ్గరకు వచ్చాను స్వామి. నీ దర్శనం నాకు ఇంకేం అక్కర్లేదు. ఇప్పుడు జనాలకి నేను వేల మందికి మాత్రమే చేయగలిగాను, కానీ లక్షల మందికి సేవ చేసే భాగ్యాన్ని కూడా ప్రసాదించు స్వామి. ఆ శక్తిని ఇవ్వమని అడగడానికి వచ్చాను స్వామి, నాకు ఇంకేం అక్కర్లేదు. నువ్వు బాగున్నావా హాయ్ అని చెప్పడానికి వచ్చాను, అడగడానికి వచ్చాను, నిన్ను పలకరించడానికి వచ్చాను. ఇది కదా దేవుణ్ణి కోరుకోవాల్సింది. దేవుడు సడన్ గా ప్రత్యక్షం అయితే మాదాపూర్లో పది ఎకరాలు కావాలని కాదు కదా కోరుకునేది, నాకు పది కోట్లు కావాలని కాదు కాదు కదా కోరుకునేది, నాకు అది కావాలి ఇది కావాలని కాదు కదా కోరుకునేది. ఎంత పిచ్చి కోరికలు కోరుకుంటా ఉంటే, మా అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయితే నేను మోకాళ్ళ మీద నడుచు నువ్వు మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తే పాక్కుంటూ వస్తే ఏంటి, దేవుడు దేక్కుంటూ వస్తే ఏమిటి, ఆయనకేమిటిరా?
మా అమ్మాయికి పెళ్లి సంబంధం ఖాయమేస్తే నేను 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 నీ దగ్గరకు వచ్చి తలనీలాలు ఇస్తాను. నీ బొచ్చెందుకురా వాడికి, నీ బొచ్చెందుకు వాడికి? ఇవి ఏవని జాగ్రత్తగా ఆలోచించండి. ఇవి ఏవన్నా పరమాత్మని సంతోష పెట్టగలిగే ఆఫర్సా? దేవుడికి బంపర్ ఆఫర్లు ఇస్తావేంట్రా నువ్వు? వాడికి కావాల్సింది ధర్మాచరణ. అండర్లైన్. Bhagavad Gita ప్రారంభమే ధర్మ శబ్దంతో ప్రారంభమవుతుంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ. ప్రారంభ శబ్దం ఏమిటి Bhagavad Gita కి? ధర్మము. Bhagavad Gita ఎండ్ ఏ శబ్దంతో పరి పరిపూర్తవుతోంది? ధ్రువ నీతి మతి మమ. ఏ శబ్దంతో? మమ. మొదటి శబ్దం ధర్మ. ఈ రెండు శబ్దాన్ని కలపండి, మమ ధర్మ. నా ధర్మం ఏమిటి, నేను ఎందుకు పుట్టాను ఆలోచించు. పుట్టినందుకు ఏం చేస్తున్నాను ఆలోచించు. ఏం చేయడం ద్వారా స్వామి వివేకానంద గొప్ప మాట మాట్లాడతాడు. నిజమైన శాశ్వతమైన ఆనందం అంటే ఏమిటంటే మన వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం చూసి ఆనందించడమే నిజమైన శాశ్వతమైన ఆనందము. ఇదిరా ఆనందం అంటే. ఇంకా వాడు thanks చెప్పక్కర్లేదు, అక్కడ రాక నిలబడం, మనం అక్కడ అక్కడ ఉండం, పని చేసేసాం, వాడి కళ్ళల్లో ఆనందం చూసాం, వాడి కుటుంబాన్ని నిలబెట్టాం, thanks పరమాత్మ నీకు thanks, ఈ సేవ అందించే శక్తిని సంస్కారాన్ని నాకు ఇచ్చినందుకు thanks. ఇది కదా సంస్కారం అంటే. కృష్ణుడు అర్జునుడికి జీవిత పాఠం పేరుతో Bhagavad Gita పేరుతో కర్తవ్య బోధ చేస్తున్నాడు. Bhagavad Gita ఉపదేశం ముందు వరకు కృష్ణుడు అర్జునుడు భుజాల మీద చేతులు వేసుకుని జోకులు వేసుకుంటూ రెగ్యులర్గా మాట్లాడుకున్న భాష వేరు. ఇవాళ యుద్ధరంగంలో కురుక్షేత్రంలో గాండీవం స్రంసతే హస్తాత్, అగ్నిదేవుడు తన స్నేహితుడైన వరుణదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని పొందిన గాండీవాన్ని అర్జునుడికిస్తే ఆ గాండీవం యుద్ధ భూమిలో రథంలో పక్కన పడేసి నేను యుద్ధం చెయ్యను అనంటే, అక్కడ ఉపదేశం ప్రారంభిస్తే ఆ ఉపదేశం ప్రారంభిస్తున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వాడిన భాష చూసి నివ్వెరపోయాడు అర్జునుడు. ఏంటి అంత ముందు భాషకి ఇప్పుడు మాట్లాడుతున్న ఉపదేశానికి అసలు సంబంధమే లేదు. అసలు ఈ పక్కనున్నవాడు కృష్ణుడేనా, నా ఫ్రెండేనా, నా బావేనా? సందేహం మొదలైంది.
ఇప్పటికి మనం శవాల దగ్గరకు వెళ్ళి ఏం మాట్లాడుతున్నామండి? ఎవరన్నా వ్యక్తులు పోయారు, వ్యక్తులు పోయిన మరణ ప్రదేశాల దగ్గరకు వెళ్ళగానే, సెలబ్రిటీస్ వెళ్ళగానే ఒక పాతిక మైకులు ఎదుర్కొన్నా నిలబడతాయి. ఆ మైకులో ఏమని చెప్తున్నారు చెప్పండి? ఈ వెళ్ళిపోయిన మహానుభావుడికి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎంత నాన్ సెన్స్ అండి ఇది, ఎంత దారుణమైన ప్రార్థన అండి ఇది, ఎంత లాజిక్ లేని ప్రార్థన అండి అది. ఎక్కడి నుంచి తీసుకున్న ప్రార్థన తెలుసా? అది క్రైస్తవ నుంచి ట్రాన్స్లేట్ చేసుకున్నారు. అది may his soul rest in peace, అతని ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నావా? ఏమిటి దాని అర్థం ఏంటి చెప్పండి అసలు? అంటే వాడి పోయే గంట ముందు మనందరికీ వాట్సాప్ మెసేజ్ల్లో ఒరే నేను మనశ్శాంతి లేకుండా పోతున్నాను రా మొర్రో అని మనకి ఏమైనా మెసేజ్లు పెట్టాడా? శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంకా దారుణమైన చాలా పెద్ద కోరిక. భగవంతుడు నువ్వు అక్కడికి, భగవంతుడు నువ్వేదో డీప్ ఫ్రెండ్ క్లోజెస్ట్ ఫ్రెండ్స్ అయినట్టు నువ్వు ప్రార్థిస్తే వాడేదో ఒరే మన ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి సేమ్ క్యాస్ట్ కాబట్టి నువ్వు అడిగినట్టుగానే వాడికి మనశ్శాంతిని ప్రసాదించేస్తాను రా అని వాడేదో అంటున్నట్టు. ఎంత నాన్ సెన్స్ ఇది.